వాటిని మన జీవితాల్లో ఏంటి పాత గత పరిస్థితి ఏంటి, ఏంటి అనేది కూడా మనం మనం తెలుసుకోవాలి, మన భావి తరాలకు తెలియజేయాలి. అలా తరతరాలుగా ఆయన ఆయన జ్ఞానం అయితేంది, ఆయన మన కొరకు చేసినటువంటి ఆ గొప్ప విద్యావేత్తగా ఆయన ఒక సంఘ సంస్కరణ మన సామాజికంగా పరిస్థితులను ఆయన అవగతం చేసుకొని అందులో ఆయన చదవడానికి అమెరికా లండన్ వెళ్తారు. చాలా డిగ్రీలు చేశారు. మన ప్రపంచంలోనే అత్యధికమైన డిగ్రీలు పీజీలు ఉన్నది ఎవరికి అని అంటే కేవలం అంబేద్కర్ గారికి. మనం ఇప్పుడు నేను విజయలక్ష్మి ఎంఎస్సి అదొక్కటే అలా ఉంటుంది. కానీ వారి వెనకాల ఆయన పేరు కంటే పొడుగు ఈ రెండు వరుసల్లో ఉంటాయి ఆయన చదివినటువంటి డిగ్రీలన్నీ కూడా. అంత గొప్ప విద్య మన ఇండియాలో కలిగి ఉండడం మనకి గొప్ప భాగ్యం. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు ఆ కన్నతల్లి ఎవరో మరి ఆ పేరు తల్లిదండ్రులు మనకి ఆయన్ని మనకి ఒక బహుమానంగా ఇచ్చారనుకోవచ్చు. వారి దంపతులకు ఆయన జన్మించి వంద సంవత్సరాలు దాటిపోయిందేమో. అంత గొప్ప వ్యక్తిని మనకి ఇచ్చినప్పుడు మన గతంలో ఆయన లేకముందు, లేకపోతే మనకంటూ స్వాతంత్రం రాకముందు, మనకంటూ రాజ్యాంగం లేకముందు మన యొక్క ఉండేదో కూడా మనకు తెలుసు. భయంకరమైన అస్పృశ్యత, అంటరానితనం, లేకపోతే వివక్షత, సామాజిక వివక్షత అని ఎన్నో రకమైన ఆచార కట్టుబాట్లతోని మన భారతదేశం అనేది మగ్గిపోయినటువంటి స్థితిలో ఉండే. వారు ఇచ్చినటువంటి కాన్స్టిట్యున్సీ ప్రకారం రిజర్వేషన్లు అయితే మహిళా రకంగా అయినా, కులాల రకంగా అయినా, ఓటు హక్కు విషయంలో అయినా అయినా ప్రతి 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 రాజ్యాంగంలోని ప్రతి అంశాన్ని కూడా వారు ఎంతో కూలంకుషంగా, అంటే భావి తరాలకి ఎన్ని వందల సంవత్సరాల ముందు చూపుతోనే ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దాని కొరకు వారి యొక్క కుటుంబాన్ని, వారి జీవితాన్ని, ఆయన సంపాదించుకునే సంపాదనని ఆయన కోట్లు చేసుకో సంపాదించుకొని ఉండి ఉండవచ్చు, కానీ ఆయన జీవితం అంతా కూడా రాజ్యాంగం రాయడానికి, చదవడానికి, అన్ని పరిస్థితులను అవగాహన చేసుకోవడానికి మాత్రమే ఆయన జీవితాన్ని వెచ్చించి ఉన్నారు. అలాంటి గొప్ప మహనీయుడైన వ్యక్తిని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవడం మనకెంతో అది అదృష్టంగా, మనం ఎంతో సంతోషంగా భావిస్తున్నాం. ఆ గొప్ప వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు మనం జరుపుకుందాం. ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా కూడా మన గ్రామ పంచాయతీలో కూడా ఎలాంటి త్రాగునీరు కానీ ఏదైనా, లేకపోతే ఇంకా ఆయన ఇచ్చినటువంటి ఫలాలను, ఆయన మనకిచ్చిన హక్కులను, ఆయన మనకిచ్చినటువంటి